Hi friends, Chhattisgarh అడవుల్లో తుపాకీ గర్జించింది. పోలీసులకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో బీజాపూర్లోని ఇంద్రావతి నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో 31 మంది మావోయిస్టులు మరణించారు. అయితే పోలీసులకు మావోయిస్టులకు మధ్య యుద్ధం, నిజానికి భారత ప్రభుత్వానికి మావోయిస్టులకు మధ్య యుద్ధం అనాలి. భారత ప్రభుత్వానికి మావోయిస్టులకు మధ్య యుద్ధం చివరి స్థాయికి వచ్చిందా లేదా చివరి దశకు వచ్చిందా అన్న ప్రశ్న కనుక వేసుకుంటే అవును అని సమాధానమిస్తోంది భారత ప్రభుత్వం. లేదు లేదు, ఇలాంటివన్నీ చాలా చూశాము అని చెప్పి మరోవైపు ఈ మావోయిస్టులకు మద్దతిచ్చే వాళ్ల నుంచి వినిపిస్తున్నటువంటి మాటలు. Amit shaha గారు లేటెస్ట్గా ఒక ట్వీట్ పెట్టారండి. భారతదేశంలో నక్సలిజాన్ని 2026 మార్చి 31 నాటికి పూర్తిగా నిర్మూలిస్తాము అని చెప్పి చెప్పాము, అదే పని చేస్తున్నాము. బీజాపూర్ ఎన్కౌంటర్లో ఇద్దరు జవాన్లు ప్రాణాలు కోల్పోయారు, అందుకు నేను దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాను. వచ్చే ఏడాది మార్చి తర్వాత మన దేశంలో నక్సలిజం వల్ల ఏ ఒక్క పౌరుడి ప్రాణాలు పోకూడదు అని నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను అని చెప్పి Amit shaha గారు ట్వీట్ పెట్టారు. అలాగే Chhattisgarh ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ఆయన ఈపాటికే గన్ తంత్ర కావాలా గణతంత్ర కావాలా తెలుసుకోండి అని చెప్పి మావోయిస్టులకు సవాలు విసిరారు. గన్ తంత్ర అంటే తుపాకీ రాజ్యం ఏలాలనుకుంటున్నారా ఇక్కడ, లేదు గణతంత్ర ప్రజాస్వామ్యం రాజ్యం ఏలాలనుకుంటున్నారా ఆలోచించుకోండి అని Chhattisgarh ముఖ్యమంత్రి, భారతీయ జనతా పార్టీకి చెందిన ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ఆయన ఈపాటికే నక్సలైట్లకు ఈ పిలుపునిచ్చారు. అయితే ప్రస్తుతం లేటెస్ట్గా జరిగిన సంఘటన గురించి మాట్లాడుకుంటే ఆదివారం ఉదయం నుంచి ప్రారంభమైందండి ఎన్కౌంటర్. గ్రెనేడ్ లాంచర్లతో మావోయిస్టుల దాడులు, అత్యంత అధునాతనమైన ఆయుధాలతో మన భారత జవాన్ల ఎదురుకాల్పులు, వీటన్నింటితో అటవీ ప్రాంతం రక్త వసంతాలాడింది అని చెప్పాలి. ఎందుకంటే ఆదివారం చిట్ట చివరి వార్తలు అందేసరికి మొత్తం 31 మంది మావోయిస్టుల మృతదేహాలు అక్కడ పడి ఉన్నాయి. పెద్ద సంఖ్యలో AK-47 తుపాకులు, ఇన్సాస్ తుపాకులు, ఆటోమేటెడ్ గన్స్, ఇంకా పెద్ద ఎత్తున 303 గన్స్ ఇవన్నీ కూడా అక్కడ లభించాయి. అయితే 15 మృతదేహాల దగ్గర ఇలాంటి AK-47 automated guns, INSAS ఇవన్నీ కూడా లభించడంతో వాళ్ళందరూ తెలంగాణ, మహారాష్ట్ర, Chhattisgarh రాష్ట్రాలకు చెందిన డివిజనల్, స్టేట్, సెంట్రల్ కమిటీకి చెందిన పెద్ద పెద్ద నక్సల్ నేతలు, పెద్ద పెద్ద సభ్యులు అయ్యుండొచ్చని చెప్పి పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. అయితే మృతులనండి ఇంకా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే వాళ్ళ పేర్లు కానీ అవేవి కూడా ఇంకా ఇంతవరకు మీడియాకు రాలేదు. ఎందుకంటే వాళ్ళను గుర్తించడానికి కూడా కొంత సమయం పడుతుంది. ఇప్పుడు చాలా పెద్ద నాయకులు లేదు కాస్త మధ్యస్థంగా ఉండే నాయకులైనా కానీ వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫోటోలు అంతకుముందు పోలీసుల దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళని టకటక గుర్తుపట్టగలరు. కానీ ఆ మృతదేహాలలో ఇప్పుడు ఎవరెవరు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, ఎవరెవరు చిన్న నాయకులు ఉన్నారు, ఎవరు దళ కమాండర్స్ ఉన్నారు, ఇవన్నీ గుర్తించాలి అని చెప్పి అన్న పోలీసులకు కొంచెం ముందు కష్టం అవుతుంది. మూడు రాష్ట్రాల పోలీసులు కలిసి కోఆర్డినేట్ చేసుకుంటూ, ఇంకా ఇప్పటికే లొంగిపోయినటువంటి నక్సలైట్లు కొంతమంది ఉంటారు ఆ ప్రాంతంలో, వాళ్ళని తీసుకొని వచ్చి మృతదేహాలను చూపించి గుర్తించండి అని చెప్పి అడగడము, ఇవన్నీ కూడా పరిపాటే. ఆ తర్వాత ఆ పేర్లు మనకు బయటకు వస్తాయి. అయితే తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి పెద్ద పెద్ద నాయకులు కూడా అక్కడ ఉన్నట్టు ప్రస్తుతం తెలుస్తోంది. అయితే కొన్ని పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి, కానీ అటువంటివి కూడా అండి మేము చెప్పడానికి ఇష్టపడడం లేదు. పక్కాగా ఇన్ఫర్మేషన్ ఉండాలి. పక్కాగా ఇన్ఫర్మేషన్ లేకుండా ఆయన ఉన్నట్ట ఈయనున్నట్ట అని చెప్పి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఫస్ట్ పోలీసులు ప్రకటించనివ్వండి వాళ్ళ పేర్లు ఏంటి, ఎవరెవరు మరణించారు అనేది, ఆ తర్వాత ఆలోచించవచ్చు. అయితే ఈ మావోయిస్టుల ఎదురు కాల్పుల్లో ఇద్దరు జవాన్లు మృతి చెందారు, మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. బస్తర్ ఐజీ సుందర్ దాస్ ఆయన చెప్తున్న దాని ప్రకారం అండి, నేషనల్ పార్క్ అటవీ ప్రాంతం మూడు రాష్ట్రాల మావోయిస్టులు సమావేశమైనట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడికి డిఆర్జీ, ఎస్టీఎఫ్, కోబ్రా బలగాలు ఆదివారం తెల్లవారుజాము నుంచి కూంబింగ్ ప్రారంభించాయి. 650 మంది కూంబింగ్లో పాల్గొన్నారు. ఆదివారం ఉదయం 8 గంటలకు మావోయిస్టులు వాళ్లకు ఎదురుపడ్డారు. ఇక రెండు వైపుల నుంచి కాల్పులు మొదలయ్యాయి. ఆదివారం మధ్యాహ్నానికి 12 మంది నక్సలైట్లు మృతి చెందినట్టు ప్రకటించారు. ఇన్ఫాక్ట్ అంటే నేను నిద్రపోయే టైంకు కూడా చూస్తే న్యూస్ లోపల 12 మంది మరణించారు అన్నట్టుగా వచ్చింది. నేను ఉదయం లేచి న్యూస్ చూసేసరికి 31 మంది అని చెప్పి నెంబర్ కనిపించింది. అంటే ఇదేదో చాలా భారీ స్థాయిలో జరిగింది అని చెప్పి అర్థమయ్యింది. అంటే సాయంత్రానికి 31 అన్న నెంబర్ పోలీసులు ఇచ్చారు. వాళ్ళలో 11 మంది మహిళలు ఉన్నారు. అయితే మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది అని చెప్పి కూడా తెలుస్తోంది. మావోయిస్టుల కాల్పుల్లో అండి నలుగురు జవాన్లు గాయపడ్డారు. DRG constable Jaggu Kalmu, STF constables Vasit Raute, Gulab Mandavi, అలాగే DRG head constable Naresh Dhruva, ఇట్లా వీళ్ళు గాయపడ్డారు అనేది తెలుస్తోంది. వాళ్ళందరినీ ఇమీడియట్గా హెలికాప్టర్స్లో రాయ్పూర్ హాస్పిటల్కు తరలించారు. నరేష్ ధృవ, వసిత్ రౌతే ఈ ఇద్దరు కూడా చికిత్స పొందుతూ మరణించారు, అమరులయ్యారు. మిగతా ఇద్దరు జవాన్లకు మెరుగైన చికిత్స అందిస్తున్నాము అని చెప్పి ఐజీ సుందర్ రాజ్ ఆయన ప్రకటించారు. అయితే అండి, గత సంవత్సర కాలంగా మనం చూస్తే వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టుల వైపు నుంచి చూస్తే భారీ నష్టం అనేది స్పష్టంగా కనిపిస్తోంది. అంటే ఇప్పుడు మావోయిస్టులు ఏం చేస్తున్నారంటే వాళ్లకు ఉన్నటువంటి క్యాడర్ను కాపాడుకుంటూ మళ్ళీ ఎలా పునర్నిర్మించాలి, అంటే నెక్స్ట్ రిక్రూట్మెంట్స్ ఎట్లా చేయాలి అన్న ఆలోచన చేస్తూ ఉన్నట్టుగా పోలీసులు చెప్తూ ఉన్నారు. అంటే ఉన్న క్యాడర్ను ఒక పక్క కాపాడుకోవాలి, మళ్ళీ వాళ్ళ పార్టీని పునర్నిర్మించుకుంటూ రావాలి అంటే తెలంగాణ, మహారాష్ట్ర ముఖ్యంగా గడ్చిరోలి కమిటీ, అలాగే Chhattisgarh national park committee, Maddedu committee, ఇట్లా మూడు రాష్ట్రాలకు చెందినటువంటి మావోయిస్టులు నేషనల్ పార్కులో సమావేశమైనట్టు పోలీసులకు సమాచారం అందింది. అంటే ఒక పెద్ద మీటింగ్ అనేది అక్కడ జరగబోతోంది అన్న విషయం పోలీసులకు సమాచారం అందింది. అయితే పోలీసులకు కూడా సమాచారం రకరకాల రూపాలలో అందుతూ ఉంటుంది. పోలీసులు కూడా అత్యంత బలమైన ఇన్ఫార్మర్స్ సిస్టమ్ను తయారు చేసి పెట్టుకున్నారు. ఒకటి, టెక్నాలజీని విస్తృతంగా ఉపయోగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా డ్రోన్స్ ఎప్పుడైతే పిక్చర్లోకి వచ్చేసాయో కథ అంతా మారిపోయింది. అలాగే గూగుల్ మ్యాప్స్ వాడుతూ ఉండడము, మొబైల్స్ వాడుతూ ఉండడము, నెట్వర్క్ను చాలా స్ట్రాంగ్గా ఉపయోగిస్తూ ఉండడము, టెక్నాలజీని విస్తృతంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాడుకుంటోంది. ఎందుకంటే భారత ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ కానీ ఏదైనా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి నిజంగా రంగంలోకి దిగిందనుకోండి భారత ప్రభుత్వము సర్వశక్తులు ఒడ్డుతుంది. సో మరి సర్వశక్తులు భారత ప్రభుత్వం ఒడ్డినప్పుడు అటువైపు నుంచి అండి డెఫినెట్గా మావోయిస్టుల వైపు నుంచి భారీ నష్టం అన్నది స్పష్టంగా మనకు కనిపిస్తుంది. amit shah గారు మార్చి 31 వరకు నక్సలిజాన్ని అంతం చేస్తాము అని చెప్పి ఆయన ప్రకటించారు కదా. అయితే ఈ ప్రకటన మీద ఇప్పటికే మన బయట ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా మావోయిస్టులకు మద్దతుగా మాట్లాడేవాళ్ళు, పౌర హక్కుల సంఘాలు కావచ్చు, అలాగే నగరాలలో ఉండేవాళ్ళు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారబ్బా గత 2 నెలల నుంచి అని చెప్పి నేను అప్పుడప్పుడు వింటూ ఉన్నాను. అంటే మావోయిస్టులకు ఒక రకంగా ఆక్సిజన్ అందించేవాళ్ళు అనమాట వీళ్ళందరూ. ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి వింటే, మన్మోహన్ సింగ్ కూడా ఇలాగే అన్నాడు, ఏమయ్యింది? మహేంద్ర కర్మ అని చెప్పి సల్వాజుడుం తీసుకొని వచ్చాడు, అదేమయ్యింది? మన్మోహన్ సింగే ప్రకటించాడు అసలు మావోయిస్టు లేకుండా చేస్తాం అది ఇదని, అంత సీన్ ఉందా, మేము మరింత బలపడ్డాం. ఇప్పుడు amit shah చెప్తున్నాడు, చెప్పనివ్వండి, మహా అయితే సెట్ బ్యాక్ తగిలితే తగులుతుందేమో, మళ్ళీ మేము పునర్నిర్మిస్తాం అని చెప్పి ఈ టైప్లో వీళ్ళు మాట్లాడుతూ ఉండడం గమనించాను. కానీ అండి వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఈసారి amit shah ఇస్తున్నటువంటిది వార్నింగ్ అయితే చాలా సీరియస్గా కనిపిస్తోంది. రణమా శరణమా అన్నట్టు amit shah గారు డిసెంబర్ 15, 16 ఆ తేదీలలో Chhattisgarh కు వచ్చినప్పుడు అక్కడ నిలబడి amit shah గారు మాట్లాడారు. ఆ ప్రసంగం వింటేనే amit shah గారిది చాలా జాగ్రత్తగా వింటేనే అర్థమవుతుంది, చాలా సీరియస్గా భారత ప్రభుత్వం ముందుకు దూసుకెళ్తోంది ఈ పాయింట్ మీద అని. ఈవెన్ amit shah గారు చెప్పారు, మాతా దంతేశ్వరి Chhattisgarh లో అండి, మాతా దంతేశ్వరి ప్రాంతంలో ఇక ఈ నక్సలిజానికి తావులేదు, నక్సలైట్ల వల్ల శాంతి భద్రతలు కానీ లేదా అమాయకులు మరణించడం కానీ ఇదేది ఇక మీదట జరగకూడదు. ఇక్కడే చిత్రకూట్ వాటర్ ఫాల్స్ని నేను చూశాను, ఎన్నెన్నో అందమైన ప్రదేశాలు, ఎన్నెన్నో అందమైన జలపాతాలు, చాలా ఆహ్లాదకరంగా ఉంది ఇక్కడ వాతావరణం. ఇలాంటి వాతావరణము ప్రస్తుతం ఈ హింస, ఈ దాడులు వీటన్నింటితో కలుషితమవుతోంది. అసలు నిజంగా ఈ ప్రాంతం గనక డెవలప్ అయితే జమ్మూ కాశ్మీర్ కంటే ఎక్కువ మంది టూరిస్టులను అట్రాక్ట్ చేయగలిగే సామర్థ్యం Chhattisgarh కుంది అని చెప్పి amit shah గారు మాట్లాడారు. అంటే they have a very strong plan. అంతకుముందులాగా ఏదో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం లాగా ఏదో పైపైన మాట్లాడడము అట్లా కాదు. నిజానికి మన్మోహన్ సింగ్ గారి టైంలో కూడా అండి చాలా స్ట్రాంగ్గానే నక్సలైట్ల ఏరివేత కార్యక్రమాన్ని మొదలుపెట్టారు, ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టారు. కానీ ఈసారి అంతకు 10 రెట్లు, 20 రెట్లు, 100 రెట్లు వేగంతో పోలీసులు కానీ, సిఆర్పిఎఫ్ దళాలు కానీ, వీళ్ళందరూ కూడా అండి కోబ్రా దళాలు కానీ దూసుకొని వెళ్తున్నారు అరణ్యాల లోపలికి. అయితే amit shah గారు కూడా ఆ రోజు చెప్పారు, హ్యాపీ, హ్యాపియర్, హ్యాపీయెస్ట్. మామూలుగా సూపర్లేటివ్ డిగ్రీ లాగా వాడి amit shah గారు ఏం చెప్పారంటే, మీరు లొంగిపోయారనుకోండి మీరు సంతోషపడతారు, హ్యాపీ.
మీరు లొంగిపోయారనుకోండి, మీ తల్లిదండ్రులు హ్యాపీయర్ ఫీల్ అవుతారు. అంటే మీకంటే ఎక్కువ మీ తల్లిదండ్రులు సంతోషిస్తారు. హ్యాపీయెస్ట్ ఎవరో తెలుసా? నేను అన్నారు ఆయన. మీరు లొంగిపోయారనుకోండి, నేను మీకంటే మీ తల్లిదండ్రుల కంటే నేను ఎక్కువ సంతోషిస్తాను. ఎందుకంటే మీరు మరణించడం కంటే మీరు లొంగిపోయి చక్కగా జనజీవన స్రవంతిలో కలిసి సమాజంతో కలిసి బతికితే నేను చాలా సంతోషిస్తాను. లేకపోతే ఇంకేముంది, ఇలాగే నక్సల్స్ యొక్క ఏరువేత కార్యక్రమం అనేది చేపట్టాల్సి వస్తుంది, ముమ్మరం చేయాల్సి వస్తుంది, మీ ఇష్టము అన్నట్టు amit shah గారు నర్మగర్భంగా చెప్పారు. అంటే ఇదొక చివరి యుద్ధం అన్న స్థాయిలో amit shah గారు చెప్పారు. రణమా శరణమా టైపులో amit shah గారు చెప్పారు, చాలా స్ట్రాంగ్గా చెప్పారు. డిసెంబర్ 15th 16th ఆ టైంలో ఉంటుంది చూడండి మీటింగ్ amit shah గారు Chhattisgarh లో, చాలా స్ట్రాంగ్గా చెప్పారు. ఇక లేటెస్ట్ విషయంలో అండి, పోలీసులకు మావోయిస్టులు ఎక్కడున్నారు ఏంటి అన్న సమాచారము మొత్తానికి ఎలా అందిందో కానీ, అంటే పోలీసులు ఇంతవరకు బయటికి ప్రకటించారు, బట్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేశారు. Chhattisgarh లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయండి. ఆ వేళ పోలీసులు కీలకమైన సమాచారాన్ని కనుక్కున్నారు. ఏంటి అది అంటే, నక్సలైట్లు కీలకమైన సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. Chhattisgarh రాష్ట్రంలో కొన్ని పంచాయతీలతో పాటు రాజధాని నగరం రాయ్పూర్ మున్సిపల్ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. సో దాంతో ఇక పోలీసులండి శనివారం అర్ధరాత్రి నుంచి చాలా స్ట్రాటజికల్గా నక్సలైట్లను చుట్టుముట్టడం కోసం ఒక ప్రణాళిక వేసుకున్నారు. ఆదివారం తెల్లవారుజామున 650 మంది పోలీస్ జవాన్లు నాలుగు వైపుల నుంచి కూంబింగ్ ప్రారంభించారు. ఫుల్ కమ్యూనికేషను టెక్నాలజీ ఉపయోగించుకుంటూ కూంబింగ్ స్టార్ట్ చేశారు. ఉదయం 8 గంటల సమయంలో నక్సలైట్స్ ఎక్కడున్నారని వీళ్ళకి అర్థమైపోయింది. కరెక్ట్ ఎదురెదురుగా తారసపడ్డారు. ఇక రెండు వైపులా హోరాహోరీగా కాల్పులు కాల్పులు కాల్పులు. ఈ ఎన్కౌంటర్లో అండి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలానికి చెందిన కొంతమంది మరణించారు, అక్కడ ఉన్నారు అన్నది కొంచెం ప్రచారం అయితే జరుగుతోంది. సరే, పోలీసులు ఆ లిస్ట్ ఏంటో ప్రకటించనివ్వండి. డేటా తీసుకొని చూస్తే అండి 2024లో 219 మంది నక్సలైట్లు చనిపోయారు. దాదాపు 1000 మంది దాకా నక్సలైట్లు లొంగిపోయారు. ఈ సంవత్సరం ఇంకా 2 నెలలు పూర్తి కాలేదండి, ఇంకా ఫిబ్రవరి రెండో వారం ఇప్పుడు ప్రారంభం అవుతోంది కదా. అంటే ఈ 1 month plus 1 week ఇందులోనే అంటే గత 40 రోజుల్లో 81 మంది నక్సలైట్లు మరణించారు ఈ ఎన్కౌంటర్స్లో. గరియాబంద్ అక్కడ 16 మంది, గంగలూరులో 8 మంది, పూజారి కాంకేర్ అక్కడ 12 మంది, ఇట్లా మరణిస్తూ వచ్చారు. ఇప్పుడు మరణించిన వాళ్ళ దగ్గర AK-47లు, SLRలు, ఇన్సాసులు, of course 303 rifles, barrel grenade launchers, BGLs అంటారు, ఇంకా పేలుడు పదార్థాలు, ఇవన్నీ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే అండి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి 150 కిలోమీటర్ల దూరంలోను, రాయ్పూర్ నుంచి 420 కిలోమీటర్ల దూరంలోనూ సంఘటన జరిగింది. ఇంద్రావతి అనేటటువంటి ప్రాంతం, అక్కడ నేషనల్ పార్క్, అక్కడ అతి బిగ్గెస్ట్, అతి పెద్ద ఆపరేషన్ అండి ఇది. ఎందుకంటే ఇప్పటివరకు మీరు చూస్తే మొత్తం Chhattisgarh చరిత్ర లోపల జరిగినటువంటి ఈ ఎన్కౌంటర్స్లో రెండవ అతిపెద్ద పెద్ద ఎన్కౌంటర్గా దీన్ని చెప్తూ ఉన్నారు. అంతకుముందు Chhattisgarh లో జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్లో అంతకుముందు 38 మంది మాక్సిమం మరణించారు, ఇప్పుడు 31 మంది మరణించారు. So this is the second biggest encounter అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో గత సంవత్సరం నుంచే అండి గమనించవచ్చు, చాలామంది నక్సలైట్లు మరణిస్తూ రావడము, అంటే పోలీసుల వైపు నుంచి వ్యూహాత్మకంగా ముందు కదులుతూ ఉండడము, ఇవన్నీ మనము స్పష్టంగా గమనించవచ్చు. సో యుద్ధం అనేది చివరి స్థాయికి వచ్చిందా అన్నది అనిపిస్తోంది. అయితే ఈ మావోయిస్టులకు దాదాపు ఆక్సిజన్ ఇచ్చేవాళ్ళు వీళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే అంత సీన్ లేదు, మళ్ళీ మళ్ళీ అది ముందుకు వస్తుంది, నక్సలిజం అనేది అంతం కాదు అన్నట్టు మాట్లాడుతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మధ్య సినిమా రివ్యూవర్స్లు కూడా కొంతమంది తయారయ్యారు. ఒకప్పుడు నక్సలైట్లుగా ఉండి లొంగిపోయి ఇప్పుడు సినిమా రివ్యూలు చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, పేర్లు అనవసరం. వాళ్ళు కూడా ఎప్పుడైనా ఈ నక్సలిజానికి సంబంధించి వచ్చినప్పుడు కాస్త కదిలిస్తే చాలు వాళ్ళు చెప్పేది ఏంటంటే నక్సలిజానికి అంతం లేదు, ఇది అంతం అవ్వదు, భారతదేశంలో అది వెళ్తూనే ఉంటుంది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ అండి ఈసారి మాత్రం Amit shah గారు చాలా వ్యూహాత్మకంగా ముందుకు తీసుకెళ్తున్నట్టుగా కనిపిస్తోంది. సో టెక్నాలజీని, మరోపక్క సరెండర్ ప్యాకేజీని అన్నింటినీ ఉపయోగిస్తున్నారు. అసలు ఎప్పుడూ లేనంతగా స్వతంత్ర భారత చరిత్రలో ఎప్పుడూ లేనంత సరెండర్ ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. అలాగే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి కూడా సరెండర్ ప్యాకేజెస్ పాలసీస్ ఉన్నాయి. అంటే నక్సలైట్లు లొంగిపోయారనుకోండి, వాళ్ళ పునరావాసం కింద వాళ్ళకి ఇచ్చే డబ్బులు కానీ, వాళ్ళ పునరావాసం కింద వాళ్ళకి ఎట్లా ఏర్పాటు చేయాలి, ఏం చేయాలి తర్వాత వాళ్ళు బయటకు వస్తాయని దానికి సంబంధించి భారీ ప్యాకేజెస్ని, చాలా అట్రాక్టివ్ ప్యాకేజెస్ని కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. సో దాన్ని సద్వినియోగం చేసుకుని లొంగిపోండి అని చెప్పి పోలీసులు ఒక పక్క చెప్తూ ఉన్నారు. ఎందుకంటే అది సద్వినియోగం చేసుకొని లొంగిపోతే మీ జీవితం బాగుంటుంది, లేదు అంటారా ఇక తప్పదు, ఇది మాత్రం యుద్ధమే, యుద్ధం చివరి స్థాయికి వచ్చింది అని పోలీసుల వైపు నుంచి కూడా చాలా హెచ్చరిక ఈసారి చాలా బలంగా వినిపిస్తోంది. మరి ఏం జరుగుతుంది ఏంటి అన్నది వేచి చూడాల్సిందే.